మనము ఇప్పుడు
ముఖమండపంలో కూడా అందరికీ ఈ నీళ్లు ప్రోక్షణ చేస్తారు, ఆశీర్వచనం.
తిరుచానూరు దగ్గర ఉన్న ఒక ఆర్కే కళ్యాణ మండపం దగ్గర ఒక గుడి కుంభాభిషేకానికి వచ్చినానండి నేను. నా ఫ్రెండ్ డాక్టర్ భారతితో పాటు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి గుడి ఈరోజు కుంభాభిషేకం జరిగింది. 30వ తేదీ నుంచి పూజలు జరుగుతున్నాయి. ఈరోజు కుంభాభిషేకము. ఒక నిమిషం మీకు లైన్లో ఉంటే నేను మీకు గుడి అంతా చూపిస్తానండి.
అయ్యా కంకణదారులు, దీక్షాదారులు, శేషయ్య గారు అందరూ యాగశాల దగ్గరికి వస్తే మీకు అందరికీ కూడా ఆశీర్వచనం ప్రోక్షణ చేస్తారు. నాయన ప్రోక్షణ చేయొద్దు, ఒకసారి దీక్షాదారులు అందరూ వచ్చిన తర్వాత మొదలుగా వారు కానీ తర్వాత అందరికీ చూద్దాం.
ఇదిగోండి, ఇవంతా కూడా ఇక్కడ షామియానాలు వేస్తున్నారు. ఒక నిమిషం నేను మీకు చూపిస్తాను, ఉండండి, అట్లా లైవ్లో ఉండండి. ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇదిగోండి, దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మరియు ఇతర దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవము 31 నుంచి మొదలైందండి. తర్వాత 1, 2, తర్వాత 2, 2 అయిపోయింది. ఈరోజు 3వ తేదీ. ఈరోజు మేము వచ్చినామండి ఇక్కడికి. నేను నా ఫ్రెండ్ డాక్టర్ భారతితో పాటు వచ్చినాము. ఇప్పుడే కుంభాభిషేకం కూడా పూర్తయింది. కాకపోతే నేను అది చూస్తూ నేను లైవ్ చేయలేకపోయినాను. ఇక్కడ చూడండి, స్వామివారి విగ్రహము మూడు ముఖాలతో ఈ రకంగా ఉందన్నమాట. దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్ట శుభముహూర్తం 3వ తేదీ 10 నుంచి 12 గంటల దాకా ఇప్పుడే అయిందండి. తర్వాత వచ్చి ఇక్కడంతా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ శేషయ్య గారని retired SV university commerce professor అండి. ఆయన ఈ గుడి తయారవడానికి మూలమండి. ఆయన సొంత ఆస్తులు కొన్ని అమ్మి కొంత విరాళాలు కూడా సేకరించి చేసినారంటండి. అదండి. ఇక్కడ మనము ఈ గుడి అంతా కూడా ఇక్కడ చూడొచ్చండి. ఇది దాదాపు 3 ఎకరాల స్థలం అంటండి ఇదంతా కూడా. దత్తాత్రేయ స్వామి దత్త పీఠం వచ్చి గాణగాపురంలో ఉంది. తిరుపతిలో నాకు తెలిసి ఇదే మొదటి గుడి అండి. చూడండి, ఇదిగోండి, ఇక్కడ మీరు పైన డాక్టర్ భారతి ఎక్కి దిగుతున్నారు చూడండి, మీకు కనబడుతున్నారు అనుకుంటా. నన్ను కూడా రమ్మన్నారు కానీ నేను భయపడిపోలేదు. వాళ్ళ పై వరకు కలశాల వరకు వెళ్ళినారు. ఇప్పుడే కుంభాభిషేకం అయింది. ఇక్కడ నుంచి వచ్చినామంటే ఇది ఒక నిమిషం లైన్లో ఉండండి.
జ్యేష్ఠావరుణరాజానో
ఇదిగోండి, ఇదంతా కూడా ఇక్కడ ఆలయం ముందు డెకరేషన్ చేస్తున్నారు. ఏనుగులు, వినాయకుడు అన్నీ కూడా. తర్వాత ఇదండి గుడి. కానీ ఇప్పుడే అభిషేకం అయింది కాబట్టి నాకు స్వామిని లైవ్ చూపించడం నాకు పర్సనల్గా ఇష్టం లేదు. అందుకని నేను స్వామిని చూపించడం లేదు.
పాపేభ్యశ్చ ప్రతిగ్రహః
మళ్ళీ ఇక్కడంతా కూడా హోమాలు జరిగినాయండి.
తన్న ఇంద్రో వరుణో బృహస్పతిः సవితా చ పునంతు పునః పునః.
ఇప్పుడే ఇక్కడ ఆశీర్వాదం జరుగుతోంది.
జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి.
యోహమస్మి బ్రహ్మాహమస్మి
అహమస్మి బ్రహ్మాహమస్మి.
అహమేవాహమాజ్ఞహోమి స్వాహా.
అకార్యకార్యవకీర్ణేస్తేన భ్రూణః కురు తల్పగః.
ప్రముచ్యతే.
రజో భూమిస్త్వమాగో రోదయస్వ ప్రవదంతి ధీరాః.
ఆక్రాన్ సముద్రః ప్రథమే విధర్మం జనయన్ ప్రజా భువనస్య రాజా.
సా పవిత్రే అధిసానో అవ్యే బృహత్సోమో వావృధే సువాన ఇందుః. సర్వారిష్ట శాంతిరస్తు.
జ్ఞానంతరాయాయ
సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ. అయ్యా రక్షాబంధన.
ఇదిగోండి, ఇదంతా కూడా కాంపౌండ్ వాల్ అనమాట. చాలా పెద్ద ఏరియా అండి. 3 ఎకరాలంటే చాలా పెద్దది. ప్రస్తుతానికైతే స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇంకా ఉపాలయాలు అన్నీ కూడా ఇంకా నిదానంగా వస్తాయి. ఇప్పుడే ఆశీర్వాదం కూడా అయిందనమాట.
అయ్యా నాన్న కుంకుమ కుంకుమ ఇవ్వండి ప్రమిదలో.
ఓం యా గంగోర్యాసిని వాలీయా రాగాయ సరస్వతి ఇంద్రాణి మహ్మోదయే వరుణాని సంతయే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. వేద ఆశీర్వచనంతో ఈ కార్యక్రమం పరిసమాప్తమవుతుంది. ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరీ
తస్మై బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి
బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతీర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగేత్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి.
ఓం సర్వేభ్యో why why సర్వేభ్యః సర్వేభ్యో why కామేభ్యః కామేభ్యో why సర్వేభ్యః సర్వేభ్యో why కామేభ్యః కామేభ్యః కామేభ్యో why why కామేభ్యః సంధిః సంధిః కామేభ్యో why why కామేభ్యః సంధిః కామేభ్యః సంధిః సంధిః కామేభ్యః కామేభ్యః సంధిః గృహే గృహే సంధిః కామేభ్యః కామేభ్యః సంధిః గృహే సంధిః గృహే గృహే సంధిః సంధిః గృహే రత్నగృహే సంధిః సంధిః గృహే తతో సంధిర్యది సంధిః గృహే తత్తద్గృహే గృహే
తలకాయ వంచు కూర్చోండి. 2 నిమిషాలు అందరూ అక్షరం వేస్తారు. స్వామి
సర్వాన్ యజమానాయ సర్వాన్ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ యజమానాయ సర్వాన్ కామాన్ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామాన్ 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 అవరుంధే రుంధేవ కామాన్ కామాన్ అవరుంధదే అవరుంధరే రుంధరే
స్వామి నాగస్వామి సాయి సాయి ఎక్కడ? సాయి ఎక్కడ? సాయి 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 ఎక్కడ?
అఖిల్ కూర్చున్నాడు, అక్కడ ఉన్నాడు కూర్చొని.
అవరుంధరే శ్రీదేవాయ
కొంచెం.
యజమానస్య గురు దత్తాత్రేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. సకల కళ్యాణ సమృద్ధిరస్తు. అస్మిన్ దేవాలయ నిరంతరం ధర్మకార్య సిద్ధిరస్తు.
సకల జనాదరణ సిద్ధి ద్వారా ఇగో సకల జన చెప్పండి చెప్పండి. సకల జనాదరణ సిద్ధి ద్వారా సకల జనాకర్షణ సిద్ధి ద్వారా అఖండ మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ప్రసాద సిద్ధిరస్తు.
కార్యవర్గాణం సకల శ్రేయోభివృద్ధిరస్తు.
అందరూ కూడా
చేస్తాం. సభాయై నమః.
ఆయనేమో పరమ గురు.
సభాయై నమః. సభాయై నమః.
గోవింద గోవింద గోవింద.
సభాయై నమః. చెప్పండి. సభాయై నమః. సభాయై నమః.
సభాయే నమః.
సభాయై నమః.
సభాయై నమః.
ఎందుకు చెప్పారో అర్థమైంది. మీ అందరికీ కృతజ్ఞతలు చెబుతున్నారు. వారు చేసినటువంటి ప్రతిష్టకి ఏం చేసి మీరు కొత్తగా అంతా కూడా తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా తీసుకుని
జై గురుదత్త. అందరూ కంకణధారం తీసేయండి. కంకణధారం భార్యాభర్త వాళ్ళిద్దరు ఒక్కొక్కరు తీసుకోండి. మీ మనవరాలే.
తీర్థమా?
కాదు, పై చల్లుకోండి.
కొంచెం కొంచెం మేడం కూడా కవిత మేడం.
చల్లుకోండి. చాలు చాలు.
భారతి యాడికి చూస్తా ఉన్నా.
అందరూ దయచేసి భోజనం చేసి వెళ్ళండి.
నువ్వు అంత కోరిక కోరి ఆడికొచ్చి భయపడినావేమే?
ఇదిగోండి నా ఫ్రెండ్ డాక్టర్ భారత్తో కలిసి నేను ఇంకా కుంభాభిషేకానికి వచ్చినాను. తనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నా జీవితంలో ఫస్ట్ టైం నేను కుంభాభిషేకం చూడడం. చాలా thanks అమ్మా.
బాబా.
ఇదండి ఒక్కసారి గుడి ప్రిమిసెస్ చూపిస్తాను. ఇదండి. సరే అండి, మరొక మంచి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి. ఓం నమో వెంకటేశాయ. సరే అండి, మళ్ళీ కలుస్తాము. ఇక భోజనాలకు పిలుస్తున్నారు మమ్మల్ని. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.